ప్రసాదన్న ఉన్నప్పుడు పోరాటంలో ఉన్నాం అదేమో తొంభై రెండులో అడుగు పెట్టామండి తొమ్మిది నుంచి ఉన్నాము తొంభై రెండులో పోరాటం చేసామండి పోరాటం చేసి ఏళ్ళ మేము కూడా చెరుపాకం చేసుకున్నామండి చెరువు మాకు ఇచ్చేరు చెరువు కింద దాలు తీసుకున్నారండి అప్పటి అలా పోరాటంలోనే ఉన్నాను అదే రైతు సంఘంలోనే ఉన్నాను కానీ ఎప్పుడు నేను ఆ పార్టీ తప్ప పార్టీలోకి వెళ్ళదు నేను ఉన్నా నన్ను ఉండ వెళ్ళొద్దని ఆ చేయొద్దని అని ఓసారి పంట నేను చేశానండి చేస్తే ఆ దెబ్బ ఓసారి కోసిపోయారు రెండోసారి దమ్మో కుప్ప అట్టుకుపోయారు కుప్పని ఊసేసుకుని గింజలు అట్టుకోయారు మూడోసారి వేసేటప్పుడు వేయకుండా మామూలుగానే వదిలేశారని ఆఫ్ మాడి దున్నించాను వేసాను ఆఫ్ మాడి అంతా వేసానండి ఆ వేసినవి కూడా ఎండిపోయేలాగా నోరు సొద్దాన్ని ఆఫ్ చేశారు అండి వాళ్ళు ఫస్ట్ నుంచి లేరండి మధ్యలో వచ్చారు కైలాస కైలాసం సత్రు అండి కైలాస సత్ర అని వచ్చిందండి అప్పటి నుంచి అందరూ చేస్తున్నామండి కానీ నేను అప్పటి నుంచి ఇందులోకి వెళ్ళలేదు అదే పోరాటంలో ఉన్నాను ప్రసాదన్న వసంతాక చచ్చిపోయిన తర్వాత వీళ్ళు పెద్దల కింద వచ్చి మేమే అమ్మని నన్ను బెదిరించి బయటకు బమ్మంటున్నారండి కేసు పెట్టామండి పెడితే ఎవరు పట్టించుకోలేదండి ఇక్కడ కేసులో పెట్టాను కాకినాడ వెళ్ళాను కాకినాడలో కూడా పెట్టానండి ఐజీ దగ్గర అక్కడ కూడా ఏం చేయలేదు ఇక్కడ ఏం చేయలేదు అప్పుడు కోర్టుకేసానండి కోట్లోప్పుడు కోర్టులో ఉందండి అది నాకు మాకు ఏ గట్ట గట్రా మీ దగ్గర పనులు తీసుకుంటున్నారని మాకు ఏమన్నా మీరు రసీలు ఉన్నాయి ఎవరు తీసుకుంటున్నారో మాకు తెల్ద ఎవరు కడుతున్నారో మాకు తెలుదా అని అడుగుతున్నారండి కాకినాట్లో ఈ ఈరోజు నేను తొంభై ఏడు ఎనభై ఏడులో పార్టీలో కూర్చో జరిగింది ఎనభై ఏడు కంట నుంచి అదే పార్టీ కొనసాగుతా నాతో ఉన్న వాళ్ళతో వాళ్ళతో కొనసాగితే ఆ పార్టీని నిలబెట్టుకుంటా ఉన్నాం రోజు ప్రసాదాన చనిపోయే పసనక చనిపోయి చంపేసిన అప్పుడు చంపేసినప్పుడు జైల్లో ఉన్నాను బయటకు వచ్చి మనం ఉద్యోగం చేసుకుంటా నడిపే కాలంలో ఈరోజు అప్పుడు వీళ్ళమ్మ ఎక్కడో పోతే పందిరానంద అమ్మ ఎక్కడికో పోతే ఆమెను తీసుకొచ్చి ఇంటికాడ పెట్టుకొని ఆఫీస్ గారు పెట్టుకుని పోషించాం ఆడు ఇవాళ ఒక అన్న ప్రసాదాన్ని చంపినాడు ప్రతిదానికి ప్రసాదాన్న ఎక్కడ ఉన్నాడన్న ఇన్ఫర్మేషన్ వీడు చిన్న కొడుకుగా పెంచామని ప్రసాదాన్ని కూడా తిప్పుకుంటే ఈడే కారుకుడు సంపటాకే ఆయననే కబురు చెప్పి కూర్చొక్కడు ప్రసాదన్న చెప్తే సూర్యాపేట ఫైల్ కాయించి చంపించేవాడు ఆనందం ఖచ్చితంగా ఆనందం దీన్ని చంపించినాడు ప్రసాదాన్న ప్రసాదన్న ఉంటే మనం కొనసాగుతూ లేదు కాబట్టి చచ్చిపోయిన తర్వాత డబ్బులు ఆనంద ఆనంద ఆనందం ఆన్లైన్ దగ్గర ముప్పై తీసుకొని ఈ రోజుని లంచం తీసుకొని చంపెట్టడం జరిగింది దీన్ని ఈ రోజుని అప్పటి నుంచి ఇప్పుడు దాకా ప్రసాదాల పాటలో ఆవిడ ఉంటుంది కాబట్టి అయ్యి తోటి ఆవిడతోటే ఉంటుంది అని దాని మీద ఆవిని గట్ట కొన్ని మోసం మాట్లాడటం జరిగింది కొన్నాళ్ళు మోసం మాట్లాడితే ఆ మోసాలకి ఒప్పాక మాట్లాడితే మానేసి ఈ రోజుని మాతో ఉంటుందని అడ్డమైన మాటలు ఆడుకున్న ఉండటం జరుగుతుంది ఈ రోజు ప్రసాదాలను చచ్చిపోయినప్పటికీ ఈడు పట్ల పడుతున్నట్టు గింజ ఉందో ఏదో తెలీదు ఆ రోజు పక్కన పక్కన మాగట్టే ఈ రోజున పనిచేసి ముఖం దారు వెళ్ళి ఈ రోజున ముఖం ఉంటే అది సంగంపై ఇటు గింజ కొడుకు లేదంటే తీసుకొచ్చి ఆఫీస్ గారు పెట్టుకుని ఆఫీస్ కానీ ఎక్కడికైనా పోతుంటే నేను ఎక్కడికైనా పోతే మా ఇంటి కాడ పెట్టి పోషించాను వీడిని ఇవాళ తోడు ఇవాళ అన్న పెద్ద అని చెప్పుకుంటా ఇవాళ గింజలు అయినాడు భూములు కొనుక్కుని ఇల్లు కట్టుకుని పాటల మీద తిరుగుతున్నారు నేను ఆ రోజున అలాగే ఉన్నాను ఈ రోజుని అలాగే ఉన్నాను ఆ రోజున అత్త నవనే ఈ రోజే అత్త నవనే ఇవాళ నేను కొత్తగా పాటలు చంపించుకోలేదు చంపించుకుంటాం కూడా తెలియదు ప్రజలా ప్రజరా అని తప్ప ఇప్పటి వరకు ప్రజలని తోసేట లేదు ఈ రోజుని చిలి రామ్ ఈ రోజు గేదెలు మేపుకుంటా అని మేము పోరాటం వచ్చి గేదెలు మేపుకుంటూ అడుగు కళ్ళు అయిపోయాడు ఆడు మూడు వందల మందిని ఇవాళ ఉసిలు చెక్క అది కోట్లో ఉన్న భూమిని రోజు వసూలు చేస్తే పనులు వదిలి చేస్తా కోర్టుగా చట్టాలు కట్టాలని చెప్పుకుంటా వసూలు చేసి బాగుపడి ఇల్లు పెట్టుకుంటున్నారు ఇది ప్రజలతో ప్రజలు కానీ మేము ఇస్తే ప్రజలు కోసుకుని ప్రజలతో డబ్బులు వసూలు చేసుకుని తింటున్నారా అది సరైనది కాదు కమ్యూనిస్ట్ పేరు చెప్పుకోకండి ఎవరు గుండా గండ పదకండి పోలీసులు పని తీసుకొస్తా తీసుకొస్తా లేదు కమ్యూనిస్ట్ పేరు చెప్పుకుని వదిలి చేసుకోండి వంతు దానికి సరిగ్గా చూసాం ఇది అన్నవాడు వాళ్ళ కాటాల పెళ్ళి కాటాల పెళ్ళి భూమి ఇచ్చేవాడికి నేను కొంచెం భూమి ఆడు ఇవాళ కొడికి కుక్క కడితే ఇంజనీరింగ్ చేయించుకుంటే డబ్బులు లేకపోతే నేను ఇచ్చి చేయించాను ఆడు ఒక అన్న దగ్గర మాట్లాడే అవసరం కాదు ప్రసాదం చెప్పులు వీళ్ళందరూ తెలిసి దీన్ని ఖచ్చితంగా ఖండించి కోర్టులో ఉన్న భూమిని సత్తారు వాళ్ళు ఖచ్చితంగా సత్తారు చెప్తున్నారు కాదు సత్తారు వాళ్ళు దీన్ని ఎంత ఖండించి దీన్ని ఎంతమే ప్రజలకి దగ్గర వసూలు చేస్తే వాళ్ళ మీద కేసీఆర్ బాధ్యత చత్తారు వాళ్ళతో చత్తారు పేరు చెప్తున్నారు కాబట్టి దీన్ని ఖచ్చితంగా దీన్ని అమలు చేయాలనే దృష్టిలో నేను ఈ రోజు కష్టంగా మాట్లాడటం జరుగుతుంది రోజు వాళ్ళు చేసే విధానం ఏంటి వాళ్ళ పరిచయం ఏంటి వాళ్ళు అన్నలు అంటున్నారు అన్నలు ఎక్కడి నుంచి వచ్చారు ఏ భూములు ఇచ్చారు ఎవరికి ఇచ్చారు ఈ రోజు ఏ లేదు దగ్గర ఆ రోజు చిరు శాఖ భూమిపంచమే కైలాసరా నూట ముప్పై మూడు ఎకరాల భూము చెరు సాగం చేసుకున్న లేపర్కైనా ఏల వరకు చెరు సాధనం చేస్తాం జరిగింది ఆ రోజు చెరుసాగం చేసిన తర్వాత ఈ రోజు ఈ సిరి చేసుకున్న పేదల దగ్గర డబ్బులు చక్కారు కట్టాలని డబ్బులు చేస్తాం సరైనది కాదు వాళ్ళ పోలీసులు పోలీసులుగా అమ్మారాగారు సత్తారు వాళ్ళు కేసాల మీద కేసు కట్టి దాన్ని దాన్ని నిర్బంధించాలనే ఆలోచనతో నేను మాట్లాడతాను